Welcome to D6. This is Professor Vinod Kumar. ఈరోజు మనము ఒక విశిష్ట అతిథితో Vanam Nageswara Rao గారు, వారి తాత ముత్తాతల నుండి కూడా Beda All India Beda Budaga Jangam serial number 9 welfare association అయిన జాతీయ చైర్మన్, మరియు వీళ్ళ కులాన్ని ఆ తెలంగాణలో ఏ గ్రూపులో ఉంచి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ గ్రూపులో లేకుండా, ఏ కానీ బి కానీ సిలో కానీ లేకుండా, షెడ్యూల్ కాస్ట్ లిస్టులోనే లేకుండా తీసేయడం, దాంతో వాళ్ళకు విద్యా ఉద్యోగ రంగాల్లో నష్టం జరగడం, చాలా అంటే చాలా ఒక గత 2.5 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ విద్యారంగంలో ఉద్యోగ రంగంలో అవకాశాన్ని కోల్పోతూ ఆ కులానికి అస్తిత్వం లేకుండా అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. అసలు ఇది ఎందుకు జరిగింది, తప్పెవరిది అనే విషయంలో ఇప్పుడు మనం వారితో మాట్లాడదాం. Vanam Nageswara Rao గారు మన ముందున్నారు. జై భీమన్న.
జై భీమ్.
ఇప్పుడు మీకు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది చెప్పండి.
1950లో ఆర్టికల్ 341 షెడ్యూల్డ్ కులాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసిన దాంట్లోనే రాజ్యాంగపరంగా సీరియల్ 9లో మా కమ్యూనిటీ ఉంది. ఆ 1950 నుంచి 59 వరకు మేము తెలంగాణలోనే నివసిస్తున్నాం. మా ముత్తాత పేరు కోటయ్య వనం, మా తాత నాగయ్య, మా తండ్రి తినలింగం, నా పేరు Vanam Nageswara Rao. నేను బేడ బ్రాకెట్ బుడ్గ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులంకి చెందినవాడిని, ఎస్సీని. ఎస్సీ సంక్షేమ సంఘానికి నేను అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ ఈ 5 ప్రాంతాల్లో కూడా ఈ కమ్యూనిటీకి జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా బేడా బుడ్గ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘము అంటే all India Beda Budaga Jangam serial number 9 scheduled caste welfare అసోసియేషన్కి చైర్మన్గా పనిచేస్తున్నాను. 50 ఏళ్ల మట్టి పనిచేస్తున్నాను, ఇప్పుడు నుంచి కాదు. మా కులానికి సంబంధించిన ఒడిదుడుకుల్లో 1970 నుంచి మొదలుపెట్టి 76లో క్లియర్ అయిపోయింది. 77లో జాతీయ స్థాయిలో ప్రాంత పరిమితులు తొలగిస్తూ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మరి కర్ణాటక, ఢిల్లీలో ఉంది కమ్యూనిటీ. తక్కువ జనాభా కలిగిన వాళ్ళు, ఈ జనాభా ఎక్కువగా లేరు. అయితే ప్రతి సంవత్సరము జనాభా లెక్కలు 10 ఏళ్లకు ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ జనాభా లెక్కలు ఎత్తేటప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ, మరి ఇప్పుడు అనుకున్న తెలంగాణలో కానీ కుల గణన జరిగేటప్పుడు బుడగ జంగమని, బేడ జంగమని, బేడ ఎక్సెట్రా అని చేస్తూ ఉండేవాళ్ళు. కానీ రాజ్యాంగ పరంగా, భారత రాజ్యాంగ పరంగా చూసుకుంటే, రాజ్యాంగానికి ముందు రాజ్యాంగం ఏర్పడిన దగ్గర నుంచి కూడా చూసుకుంటే బేడా బ్రాకెట్ బుడ్గా ఈ రెండు ఒకటే.
బేడా బ్రాకెట్ బుడ్గ జంగం అనేది క్రమ సంఖ్య 9లో,
అంటే అంటరాని కులాల్లో ఉంది మీది.
క్రమ సంఖ్య 9లో. ఈ క్రమ సంఖ్య 9లో ఈ కులం ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే అస్పృశ్యుల్లో అస్పృశ్యులం మేము, అంటరాని వాళ్ళలో అంటరాని వాళ్ళము. ఆది హిందూ భారతదేశంలో పురాతనమైనది. పురాతన చరిత్ర తీసుకొని మరి బుద్ధిజంలో కానీ మరి అన్నింటిలో కలిపి ఇక్కడ పురవస్తు శాఖ అని ఉంటుంది తప్ప సనాతనమని ఉండదు. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి తీసుకున్న ప్రభుత్వ పరంగా మరి యుగ యుగాలలో ఏ రంగంలో తీసుకున్నా ఈ ఆది హిందూ అనే కమ్యూనిటీ పూర్తిగా మరి షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకి ఈ సమాజానికి సేవ చేసే కులము. వైద్యపరంగా మరి అదే పరంగా వాళ్ళ యొక్క కళల ప్రకారంగా, వాళ్ళ యొక్క చరిత్ర ప్రకారంగా మరి విద్య, వైద్యము, సంక్షేమాలు ఈ అన్నింటిలో కూడా ఉన్నతమైన స్థితిగా నిలవాలి ఈ షెడ్యూల్డ్ కులాలని చెప్పేసి ఆనాడు మహాత్ములు మహాత్మా జ్యోతిరావు పూలే గారితో మా ముత్తాత గారు పనిచేస్తున్నారు. భాగ్యరెడ్డి వర్మతోటి మా ముత్తాత మా తాత పనిచేస్తున్నారు. అంబేద్కర్ తోటి మా నాన్న మా తాతగారు పనిచేస్తున్నారు. బాబు జగజ్జీవనరావు తోటి. మా జీవన విధానం కూడా వైద్యము, కళలు, సంస్కృతి. సంస్కృతి అంటే ఈ షెడ్యూల్డ్ కులాల్లో మరి ఆది జాంబవుని యొక్క సంతతి కలిగిన వారు ఆది హిందువులుగా, ఆది ఆంధ్రులుగా, ఆది కర్ణాటక, ఆది మహారాష్ట్రగా ఈ భారతదేశంలోనే ప్రథమ హిందువులుగా చెప్పేవారు ఈ అస్పృశ్యులు అంటరాని వాళ్ళే. ఇక ఇవాళ నుంచి కూడా ఈ యొక్క సృష్టిలో ఈ భారతదేశంలో మూల నివాసులు, ఆది నివాసులు, నాగ నివాసులు అంటారు. ఈ చరిత్ర అంతా ఈ భారతదేశం అంతా వీళ్ళదే, ఆది జాంబవుని యొక్క సంతతే.
మరి అట్లాంటప్పుడు ఒక్కొక్క నిమిషము, మీరు ఇవన్నీ చెప్పారు కదా, ఇప్పుడు దానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయా?
చారిత్రక ఆధారాలు అనేవి ఉన్నాయి కానీ తాళపత్ర గ్రంథంలో రచించిన తగలబెట్టేసేసారు. అటు ఆధారాలు దొరికినాయి కూడా చేశారు. మా మైండ్ సెట్ను తగలబెట్టలేదు. మా మైండ్ సెట్లో అది ఉంది తప్పు, అది చెబుతూనే ఉంటాము. నిరంతరము షెడ్యూల్డ్ కులాలతోటి కలిసి ఉండేవాళ్ళం మేము. నిరంతరం షెడ్యూల్డ్ కులాలతోటే మా జీవన విధానం జరుగుతుంది. 1000 కుటుంబాలు షెడ్యూల్డ్ కుటుంబాలు ఉంటే ఒక కుటుంబం మాది ఉంటుంది. ఈ ఒక్క కుటుంబం 1000 కుటుంబాలకు సంవత్సరం అంతా సేవ చేసి వాళ్ళు ఏది ఇస్తే తీసుకుని బతికిన వాళ్ళమే తప్ప మాకు ఇంకా వేరే ఉద్దేశం లేదు.
అంటే ఇక్కడ ఇప్పుడు జంగాలు ఉన్నారు కదా, మీకు ఆ బేడ బుడగ జంగాలకు తేడా ఏంది?
అది చెప్తాను. బేడా బ్రాకెట్ బుడ్గ జంగము క్రమసంఖ్య కలిగినది. ఈ కులము అంటరాని వాళ్ళము, అస్పృశ్యులము, అస్పృశ్యులు అస్పృశ్యులం కాబట్టి మేము షెడ్యూల్డ్ కులాల కిందకు వచ్చాము. వీరశైవ లింగాయతులు, లింగబలిజీలు, అయ్యవార్లు, జంగమయ్యవార్లు, జంగమ దేవర్లు, జంగమ అని పిలువబడే వాళ్ళందరూ కూడా వాళ్ళు అన్టచబిలిటీ లేదు, టచబిలిటీ కమ్యూనిటీ అది. వాళ్ళు వాస్తవికంగా మరి అగ్రవర్ణాలతో పూజింపబడిన వాళ్ళు. వాళ్ళ యొక్క పుటక ఈ నిజాము నైజాము హైదరాబాదు పరిపాలనలో, అంతకు మునుపు పరిపాలనలో కూడా ఈ భూభాగము కర్ణాటక కొంత భాగము, కొంత మహారాష్ట్ర కొంత భాగము, మిగిలిన ఆంధ్రలో కలిపారు. కాబట్టి ఈ మూడు ప్రాంతాల కలయికలో మహారాష్ట్ర భాషలో కొంత మా భాష కలుస్తుంది, కర్ణాటకలో కొంత మా భాష కలుస్తుంది, మా మాతృభాష తెలుగు అవుతుంది. మా సొంత అయితే మా కుల భాషకు లిపి లేదు, లిపి లేనిది మా కుల భాష. అయితే మేము ఎక్కడున్నా సరే భారత రాజ్యాంగ పరంగా 1976లో రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు, ఎస్సీ ఎస్టీల మీద సవరణ జరిగినప్పుడు ఒక రాష్ట్రంలో ప్రాంతాలు ఉంటే ఆ ప్రాంతాలను తొలగించారు. అట్లా మన ఇండియా వైడ్గా అప్పటికి ఈ ప్రాంతము ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన 59 నుంచి 76 వరకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు కొంత భాగము ఆంధ్ర, కొంత భాగము మరి నిజాం నైజాము, కొంత భాగము మరి రాయలసీమ ఉండేది. ఈ మూడు భాగాల్లో మేము తెలంగాణ మా నివాసం, మా ముత్తాతది, మా తాతది, మా తండ్రిది తెలంగాణని. ఎక్కడ? నల్లగొండ జిల్లా హుజూర్నగర్ తాలూకా గోపాలపురం మాది. అక్కడే మా జీవనోపాధి జరుగుతుండేది. కానీ కొన్నాళ్ళ తర్వాత ఈ యొక్క ప్రాంతాన్ని నిజాం నైజాం సర్కారులో కొంతమంది ఉండటము, కొంతమంది బ్రిటిష్ వాళ్ళ సర్కారులో ఉండటం వల్ల మేము ఆంధ్రప్రదేశ్కి మా యొక్క కళల ద్వారా, వైద్యం ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ వెళ్ళి చేస్తుండేవాళ్ళం.
ఎప్పుడు ఏ ఇయర్లో పోయారు మీరు ఆంధ్రప్రదేశ్?
అక్కడలో మేము 59లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాము. 56లో మొత్తం కలిపి ఒక రాష్ట్రం అయిన తర్వాత, ప్రథమ పౌరులు అయిన తర్వాతనే 59లో ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కేతరపల్లి గ్రామంలో నివాసం ఉన్నాము. అప్పటి నుంచి మా తండ్రి, మా తాత మేము పోరాట ఫలితమే 76లో ప్రాంత పరిమితులు తొలగించి ఈ కమ్యూనిటీకి ఇచ్చారు. మేము తక్కువ సంఖ్య.
చూశారు కాబట్టి ఇప్పటిదాకా మన నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా చారిత్రక ఆధార పరంగా కావచ్చు, అంటే బాబాసాహెబ్ అంబేద్కరే వీరిని 50లో రాజ్యాంగం రాసినప్పుడు షెడ్యూల్ కులాల్లో అంటరాని కులంగా పరిగణించారు.
ఎస్,
తర్వాత వచ్చే అన్ని కమిషన్లు కూడా ఈవెన్ రాష్ట్ర విభజన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ విభజించి తెలంగాణ అప్పుడు కూడా వీళ్ళు అంటరాని కులాలుగానే పరిగణిస్తూ అక్కడికి ఈ కులాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. కొంతమంది ఫేక్ ఎవరైతే అంటరాని కులాలకు చెందని వారు ఉన్నారో వాళ్ళ జంగాలు కావచ్చు, మిగతా కులాలు కావచ్చు, వాళ్ళు ఫేక్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ అసలైన అంటరాని కులానికి సంబంధించిన వాళ్ళ ఈ బేడ బుడగ జంగం ఏదైతే ఉందో ఈ అంటరాని కులాలకు ముఖ్యంగా ఆది జాంబవ మాదిగ అనుబంధ కులంగా ఇవాళ ఉంటూ వాళ్ళ మా జాంబవంతుని చరిత్ర చెప్తూ, జాంబవంతుని మాదిగ కళలు, మాదిగ చరిత్ర, జాంబవంతుని చరిత్ర చెప్తూ దానికి మాదిగ అనుబంధ కులంగా ఉంటూ ఇవాళ ఇంత పెద్ద వారసత్వాన్ని కలిగిన ఈ జాతిని ఇవాళ కనీసం షెడ్యూల్ కులాల లిస్టులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లేకుండా చేయడం అనేది గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేకుండా చేయడం, ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా ఇవాళ వాళ్ళని ఆ లిస్టులో లేకుండా చేయడం వల్ల ఈరోజు చాలా కష్టాలు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడిపోతున్నారు. పాపం ఏదో వాళ్ళు ఏదో కళలు చేసుకుంటా, చిన్న చిన్న పాటలు పాడుకుంటా, వాళ్ళు నాట్యాలు చేసుకుంటా, ఈ వైద్యం చేసుకుంటా, నాటు వైద్యం చేసుకుంటా ఈ రకంగా బతికే ఈ సంచార జీవులు, ఒక మాటలో చెప్పాలంటే మరి వీళ్ళని ఇవాళ అన్యాయం చేయడం చంద్రబాబు ప్రభుత్వానికి తగునా? కాబట్టి ఈ అంశంలో మేము ఆర్పిఐ పార్టీ తరఫున సుప్రీంకోర్టుకి వెళ్ళైనా సరే వీళ్ళకి న్యాయం చేస్తాం, తప్పకుండా ఈ కమ్యూనిటీకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా హామీస్తున్నాం. మీరు కూడా మీ కామెంట్స్ రూపంలో ఇప్పటిదాకా Vanam Nageswara Rao గారు చెప్పిన విషయంలో వాస్తవం ఉందా లేదా అనేది మీరు కూడా ఎంక్వైరీ చేయండి, గూగుల్ సెర్చ్ చేయండి, రాజ్యాంగం చదవండి, చారిత్రక ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కులాన్ని వెంటనే ఇమ్మీడియట్లీ షెడ్యూల్ కులంగా పరిగణిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాలలో వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాల్సిందిగా ఆర్పిఐ పార్టీ అధ్యక్షుడిగా, హైకోర్టు న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై బుద్ధ, నమో భీమ్, నమో పెద్ద గుసాయి.
ఎస్, thank you అన్న.